కలిగిన వాడిగా ఉంటూ దేవుని ప్రభువు ప్రేమించిన వాడు ఉన్నాడు. మరి కొండ మీద ఉన్నప్పుడు యేసు ప్రభు, మరి యేసు ప్రభు వద్దకు ఎవరు వచ్చారంటే, మరి కష్టంలో ఉన్నవారు వచ్చారు, దుఃఖంలో ఉన్నవారు వచ్చారు, శ్రమల్లో ఉన్నవారు వచ్చారు, అసమాధానంతో ఉన్నవారు వచ్చారు, మరి బాధల్లో ఉన్నవారు వచ్చారండి. మరి ఆ దినాల్లో వారు ఏది కలిగి ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా వారి హృదయంలో నెమ్మది లేక జీవిస్తున్న పరిస్థితులండి. మరి ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారు గుర్తించినది ఒకటే, నేను యేసు ప్రభు యొద్దకు వస్తే నాకు నెమ్మది కలుగుతుందని నమ్మారంటే ఆ దినాల్లో ప్రజలు. మరి ఈ దినాల్లో కూడా నీవు ఏ దుఃఖంతో ఉండొచ్చు, ఏ బాధతో ఉండొచ్చు, మరి ఏ అసమాధానంతో ఉండొచ్చు. నీ జీవితంలో నువ్వు వెళ్తున్న మార్గంలో నీ యొక్క గమ్యం తెలియక నువ్వు ఉండొచ్చు. అయితే యేసు ప్రభు అన్నాడు, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను ప్రేమించున్నాను అంటున్నాడు. ఈరోజు నీకు యేసు ప్రభు మరి ఏం జరుగుతుందంటే మొదటిగా నెమ్మది దొరుకుతుంది. చూసారా, ఈ నెమ్మది లేకుండా అనేకులు చూసారా, ఈ లోకంలో చూస్తే పత్రికల్లో, టీవీల్లో అనేక రకాలుగా మనుషులు తన ప్రాణాన్ని తీసుకుంటున్నారండి. అనేక విధాలుగా చనిపోతున్నారు. భార్యాభర్తల మధ్య నెమ్మది లేకుండా మరి వాళ్ళ అప్పుల బాధలను బట్టి, పరిస్థితులను బట్టి మరి చూసారా, మరి పాయిజన్ తీసుకుని చనిపోయిన వారు ఉన్నారు. కొన్ని భార్యాభర్తలు అయితే ట్రైన్ కింద పడి చనిపోయిన వారు ఉన్నారు. మరి కొంతమంది కుటుంబస్తులు అయితే మరి ఉరి వేసుకుని చనిపోయిన వారు ఉన్నారు. వారు అనుకుంటున్నారు ఈ లోకంలో నా సమస్యకు పరిష్కారం లేదు అని అనుకుంటున్నారు. అది యేసు ప్రభు అన్నాడు, నువ్వు ఏ పరిస్థితులు ఉన్నా, నీ సమస్య ఎంతైనా ఎంతైనా, అది యేసు ప్రభు అన్నాడు, ఆ సమస్యను తప్పించేవాడిని నేనే. అందులో పరిశుద్ధ గ్రంథంలో మాట ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించు. నువ్వు నమ్మగలవా? ప్రభు వద్దకు రాగలవా? ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. భర్తగా నీ భార్యని ప్రేమించకపోవచ్చు, భార్యగా నీ భర్తను ప్రేమించకపోవచ్చు, నీ తల్లిదండ్రులను ప్రేమించకపోవచ్చు. ఇవన్నీ కలిగి ఉండి అనాథగా ఉండొచ్చు, ఏకాకులై ఉండొచ్చు, ఎందుకు ఈ బ్రతుకు చేస్తే బాగుండు అనే పరిస్థితులు ఉండొచ్చు. అయితే అందరు యేసు ప్రభు ఏ పరిస్థితులు వచ్చినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఎవరిని ఆదరించకపోయినా నేను ఆదరిస్తాను, ఎవరు నీకు ఆలోచన చెప్పకపోయినా నేను ఆలోచన చెప్తానని యేసు ప్రభు అంటున్నాడండి. మరి ఇక్కడ మేమందరం కూడా అనేక కష్టాలు గుండా, అనేక దుఃఖాల గుండా, అనేక పరిస్థితులు గుండా ఉన్న వారిని, నెమ్మది లేని పరిస్థితులు ఉండిన వారిని, ఆ పరిస్థితుల్లో ప్రభు మిమ్మల్ని ప్రేమించాడండి. మరి యేసు ప్రభు యొక్క మొదటిగా నీకు కలిగేది ఏంటంటే నెమ్మది. ఆ నెమ్మది నీకు ఉందా? ఈ లోకంలో ఏదో కలిగి ఉన్నావు. ఈ లోకంలో వెండి, బంగారము, ఆస్తులు, పాస్తులు, కీర్తి ప్రతిష్టలు అనేకమైన కలిగి ఉండొచ్చు నువ్వు. అయితే ఏమి నీకు నెమ్మది లేకుండా కలిగి ఉన్న స్థితిలో అది యేసు ప్రభువారు నీ ప్రాంతానికి ఎందుకు ఇక్కడ తీసుకొచ్చాడంటే, నేను నీకు నెమ్మది ఇచ్చే దేవుని తెలియజేయడానికి తీసుకొచ్చాడు. ఇప్పుడే యేసు ప్రభు దగ్గర నీకు ఎన్ని పనులున్నా, ఎన్ని పరిస్థితులున్నా దేవుని మాటలు విను. అందులో దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి దేవుని వాక్యము మరి మనిషిని బ్రతికించేది అంటది. అందులో దావీదు భక్తుడు అంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది. ఈ లోకాన్ని మనిషిని బ్రతికించేది దేవుని వాక్యం అండి. కాబట్టి ఇదే పరిస్థితులున్నా దేవుని యొద్దకు రా. అందు పరిస్థితిలో ఒక మాట ఉంది, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. చూస్తారా, నేను దేవుని వెతకగలవా? సంతోషం వెతకగలవా? నెమ్మది కోసం వెతకగలవా? ఎప్పుడైనా యేసు ప్రభువుని వెతకగలిగితే ఈ లోకంలో కలిగింది కాదు, కానీ దేవునికి నెమ్మదినిచ్చేవాడు ఉన్నాడండి, సమాధానం ఇచ్చేవాడు ఉన్నాడు. మరి యేసు ప్రభు అన్ని కలిగితే సంతోషాన్ని ఇచ్చేవాడు కాదండి. నీకేమున్నా లేకపోయినా ఆయన సంతోషంతో నింపేవాడు. నువ్వు అనాథగా ఉన్నా, మరి అక్కరతో ఉన్నా, చింతతో ఉన్నా, వేదనతో నిన్ను ప్రేమించే దేవుడు ఉన్నాడు. ఇంకా అనేక విషయాలు నీకు కావాలంటే మరి కొండపల్లి ప్రాంతంలో రోడ్డు ప్రక్కన ఏ ప్రార్థనా మందిరం ఉంది. మరి దైవజనులు ఉంటారు, దేవుని ప్రజలు ఉంటారు. మీకేమైనా అనేక విషయాలు తెలుసుకోవాలంటే అక్కడ వస్తే అనేక విషయాలు తెలియజేస్తారు, మీకు ప్రార్థిస్తారు. ఈ లోకంలో జీవించడమే కాకుండా రాజ్యానికి మిమ్మల్ని సిద్ధపరుస్తారు. కాబట్టి దేవుడు తన మాటలు దీవించును గాక.
ప్రతి ఆదివారము ఉదయం 10:30 గంటలకు ఆరాధన జరుగుతుందండి. మరి ఏటి దగ్గరలో ఉన్న యెహోవా ఈరే ప్రార్థనా మందిరం ఉంది, మీ అందరికీ తెలుసు. రండి, ప్రతి ఆదివారం 10:30 గంటలకు ఆరాధన. అలాగే ప్రతి లక్షవారము అనగా గురువారము ఉదయం 11 గంటల నుంచి ప్రార్థన మరి కొరకు జరుగుతుంది. రండి, దేవుని యొక్క మాటలు విని మీరు మీ కుటుంబం ఆశీర్వదించబడండి. ప్రార్థన చేసి మీ ముందుకు వెళ్తామండి.
ప్రేమ కలిగిన పరలోకమందున్న మా తండ్రి, ఈ కొండపల్లి ఉన్న గ్రామ ప్రజలను ప్రేమించిన వారే మీ శుభవర్తమానాన్ని తెలియచేయడానికి మీరు ఇచ్చిన సమయం బట్టి వందనాలు. ప్రభా, ఎవరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు. మీరందరినీ ప్రేమించిన దేవుడు ప్రభా. అందుకే ఈ గ్రామ ప్రజలను మీరు ప్రేమించి మీ శుభవార్తను తెలియచేయడం కొరకే దేవా మమ్మల్ని నడిపించినందుకు వందనాలు. బలహీనంగా విత్తబడిన వాక్యాన్ని మీరే బలపరచండి, మీరు గడ్డ ఫలింపు చేయండి ప్రభా. ఈ ప్రజలను కూడా రక్షించి నరకానికి పోకుండా జీవములోనికి ప్రవేశించే వారిగా సిద్ధపరచమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు ప్రభు వారి యొక్క నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.